మా గార్డెన్లో చాలా fruits, vegetables కాసాయి. అవన్నీ మీకు చూపిస్తాను. హలో అందరికీ, welcome back to Tanvi Vibes. మా చిన్ని గార్డెన్లో harvest చేద్దాం, వచ్చేసేయండి.
ఈరోజు పర్సిమన్ harvest చేద్దాం మనం. ఓకే, కాయలు ఎలా ఉన్నాయో ఏంటో మీకు చూపిస్తాను. పర్సిమన్ చూడండి, మంచి మొగ్గాయి. కలర్ చూసారా ఎంత బాగుందో. ఫస్ట్ ఫ్రూట్ పచ్చిగా ఉన్నప్పుడు కోసాము, ఒక 3 అలా కోసాము. ఎందుకంటే అప్పుడు వినాయక చవితి ఉండింది, అన్ని fruits పెడతాం కదా, అలాగా పెట్టాలని చెప్పి. ఇదండి సెకండ్ ఫ్రూట్. వినాయక చవితికి వినాయకుడికి పెట్టాము మేము పచ్చికాయలు, ఇట్లా ఆకులతో కట్ చేసి పెట్టాము. తర్వాత ఇదిగోండి ఇప్పటికి ముగ్గాయి, అవి పెద్దగా అయ్యి చాలా కాయలు ఉన్నాయి. ఇది ఫస్ట్ మాకు ఫస్ట్ harvest ఇది. ఇదా చాలా బాగున్నాయి కదా ఇలా చూడ్డానికి ఆకులతోని వస్తుంటే. చిన్నప్పుడు మా తాతయ్య ఇలా జామకాయలు ఆకులతోనే కోసేవారు, చాలా బాగుండేటివి. అసలు అలా చూస్తేనే చిన్నప్పుడు ఎంత హ్యాపీ అనిపించేదో మాకు లీవ్స్తో చూసి అట్లా. ఇది చూడండి డ్రెస్కి పట్టేస్తుంది, చాలా బాగున్నాయి. ఎన్ని వచ్చాయి టోటలీ? 8 వచ్చాయి, అయిపోయినాయి. harvest చేద్దాం మనం యాపిల్స్. చాలా ముగ్గిపోయి ఈ చలికి చూడండి కుళ్ళిపోతున్నాయి కూడా. సరే ఉన్నాయి మట్టుకు కోసేద్దాం మనం. చూద్దాం యాపిల్స్ చూసారా ఎంత బాగున్నాయో. అమ్మో ఇవి మెలికి తిరిగి కాసాయి. పడిపోయింది ఆ పండు. బాగుంది, పడిపోయాయి, 2 పళ్ళు పడిపోయాయి. అయిపోయింది. దా ఇంకా ఏమన్నా వచ్చాయా? అచ్ అచ్ ముట్టుకుంటే పడిపోతుంది, ముట్టుకుంటే పడిపోతుంది. చూడండి ఇది కూడా పోయింది. ఈ కాయ బాగుంది, కాయ బాగుంది, చాలా బాగున్నాయి.
మీకోసం. ఇది పీర్ చెట్టు, బట్ అది ఫస్ట్ ఏమైందంటే మొత్తం డ్రై అయిపోయింది. ఇదంతా మిడిల్లో డ్రై అయిపోయింది. డ్రై అయిపోతే అయ్యో చెట్టు చచ్చిపోద్దా అని చాలా బాధపడ్డా. తర్వాత 3 వచ్చాయి కొమ్మలు పెద్దగా. మేబీ నెక్స్ట్ ఇయర్ కాస్తుందేమో. ఈ సంవత్సరం అయితే కాయలేదు మాకు. ఈ ఫిగ్ ప్లాంట్ మీరు చూసారు కదా, ఇదిగోటి ఇంకా కాయ ఉంది, వస్తున్నాయి, ఇప్పుడే వస్తున్నాయి చూడండి, వస్తుంది, ముగ్గాలి ఇంకా వస్తున్నాయి. ఇదండి ఆరెంజ్. ఆరెంజ్ చూసారా ఎంత బాగుందో, ఎంత ఉంది ఆ చెట్టు, ఎంత ఉంది, దానికి ఎన్ని కాయలు ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేశారా? <laughs> మ్యాండరిన్ అంట, మ్యాండరిన్ చిన్నగా ఉంటాయి, చాలా స్వీట్ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. చూద్దాం టేస్ట్ కూడా మీకు చూపిస్తా నేను ఓపెన్ చేసినప్పుడు. చాలా కాయలు ఉన్నాయి, అన్ని కోసేద్దాం. ఇంకా చల్లగాలికి చాలా గట్టిగా ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోతాయి మళ్ళీ, అందుకే అన్ని కోసేస్తున్నా చిన్నవి కూడా. ఇవి చాలా చిన్నగానే ఉంటాయి, చూడ్డానికి చాలా చిన్నగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. ఫస్ట్ టైము ఇండియా నుంచి యుఎస్ వచ్చినప్పుడు ఈ కాయలు చూసి ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి, భలే క్యూట్గా అనుకున్నా. వీటిని క్యూటీస్ అనే అంటారంట ఇక్కడ. బాగా దొరుకుతాయి ఇవి, కానీ ఇవి చాలా ఇష్టపడతారు పిల్లలైతే. మా పాప అయితే ఒక 3-4 అలా తింటది తిన్నప్పుడు. కానీ చాలా హెల్దీ. ఎంత జ్వరము జలుబు దగ్గు ఉన్నా కూడా ఆరెంజ్ ఇస్తాము, చాలా మంచిది అని. అమ్మ ఎన్ని కాయలు వస్తున్నాయి చూడండి. ఆల్రెడీ మన harvest gardening అంటే ఇంట్రెస్ట్ కదా, అందుకే ఇలా ఈరోజు మనం harvest చేసేసుకున్నాము. బీరకాయకి చూడండి, పందిరి మీద ఎక్కడ ప్లేస్ లేదేమో, ఇక్కడ వచ్చి కాసింది. ఉన్న ఈ చిన్న కరివేపాకు చెట్టుకి ఇది ఒక బీరకాయ కాసింది. దీని మీద పాకి అదిగుండా అలా పాకి ఇలా వచ్చింది. పాకు పట్టింది జారిపోతుంది ఇక్కడ. ఇది కూడా.
సరే, సొరకాయ కూడా harvest చేసేసుకుందాం మనం. ఓకే, చల్లదనానికి నా వాయిస్ కూడా డిఫరెంట్గా వస్తుంది, don't worry. Okay అమ్మా సబ్స్క్రైబర్స్, మీకోసం మళ్ళీ ఇంకొక సొరకాయ harvest చేస్తాం. ఇవన్నీ విత్తనాలే, నెక్స్ట్ ఇయర్ మనం పంచిపెట్టే విత్తనాలు. దీని మీద ఒకటి ఉంది, ఇది ముదిరిపోయిందా ఏంటి? హే, లేతగా ఉంది. అయ్యా, ఇదేమో సగం అటు సగం ఇటు కాసింది. సగం చూడండి పందిరిలో ఉంది పాపం. అలాగా గట్టిగా ఉంటాయి. అయ్యో రామా, సగం కాయ, సగం కాదులే, చిన్న ముక్క. అమ్మా సగం 2 సార్లు వండాను అంతే నేను సొరకాయ కూర. ఇదిగోండి 2 సొరకాయలు వచ్చాయి మనకి. అమెరికాలో ఈ చలిలో ఈ మిరపకాయలు అమ్మ కత్తెరతోనే కట్ చేస్తాను నేను, ఎందుకంటే ముక్కు కారుతుంది, అటు తుడుచుకొని ఇటు తుడుచుకున్నానంటే మండిపోద్ది నాకే. ఇదిగోండి పండిపోయాయి, బట్ ఓకే మనకి యూజ్ అవుతాయి. యూజ్ కాయలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి. నేను అక్కడికి వెళ్ళి నేను కుస్తీలు బట్టి చిక్కుడుకాయలు కోసుకొని వస్తా, మీరు చూస్తూ ఉండండి. ఓకే, నా పైపులు కూడా ఉంటాయి ఇక్కడ కింద. వాటరు మేము టైం టు టైం. అయ్యి ఇక్కడ బీరకాయ దొరికింది. హస్బెండ్కి ఇదిగోండి. మా బ్రహ్మకమలం పువ్వులు పూసినప్పుడు వీడియోస్ తీసాను నేను గ్రూప్లో, నా దాంట్లో ఉంటాయి వీడియోస్ చూడండి. పింక్ బ్రహ్మకమలం చూడండి. సొరకాయ వచ్చాయి, సొరకాయలు 2 వచ్చాయి, మిరపకాయలు వచ్చాయి, బీరకాయలు చాలానే వచ్చాయి, చిక్కుడుకాయలు ఫస్ట్ టైం చాలా వచ్చాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్. ఇంకా మన fruits ని.
ఇప్పుడు యాపిల్స్ కడుక్కుందాం. చూడండి అసలు ఎంత బాగుందో పండు అసలుకి.
Thanks for watching.